Hi friends, welcome to Maa Chinni Harivillu channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎందుకు ఇంత ఎగ్జైటింగ్ ఉన్నానంటే ఫైనల్గా చందన్నయ్య నుంచి నాకు కాల్ వచ్చింది. సో షూటింగ్ ఉందిరా, నీకు కూడా ఒక క్యారెక్టర్ ఉంది, చేద్దురా అని కాల్ చేశారు. సో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కాల్ వస్తే బాగోని, నాకు కూడా ఒక ఛాన్స్ వస్తే బాగోని. ఫస్ట్ టైం యాక్ట్ చేయబోతున్నాను. సో మీ బ్లెస్సింగ్స్ నాకు ఉండాలి, మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి కూడా. సో అందరు నన్ను దీవించండి. సో ఫస్ట్ టైం యాక్ట్ చేస్తున్నా ఆన్ స్క్రీన్ వాళ్ళతో. సో కొంచెం ఎగ్జైటింగ్ ఉంది, కొంచెం టెన్షన్గా ఉంది. సో ఇప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అనమాట. రెడీ అయిపోయాను, అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. సో వీడియో కంటిన్యూ అవుతుంది, అక్కడ కూడా తీసి పెడతాను. అక్కడ షూటింగ్ దగ్గర కూడా కొన్ని బ్లాగ్స్ తీసి పెడతాను, మీకు చూడండి. ఓకే, అందరూ నన్ను బ్లెస్ చేయండి. Bye friends. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends. Video continue ఉంటుంది, చూడండి. సో ఫైనల్గా అయితే చందనయ్య ఇంటికి వచ్చేసాం అనమాట ఖమ్మంలో. సో రేపు షూటింగ్ జరిగేది ఇక్కడే. సో రేపు షూటింగ్ జరిగే వీడియో కూడా పెడతాము. సో ఇది అనమాట చందనయ్య వాళ్ళది. దీన్ని చందనయ్య వాళ్ళు బిగ్ బాస్ హౌస్ అంటారు.
ఛానల్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఇప్పుడే లేచాను అనమాట. ఇంకా షూటింగ్కి మొత్తం రెడీ అవుతున్నాం. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి షూటింగ్కి రెడీ అవ్వాలి. సో ఇది అన్నయ్య వాళ్ళు ఉండే వెంచర్ అనమాట. ఇది అది అన్నయ్య వాళ్ళ ఇల్లు. సో
స్కూల్ నుంచి రాగానే తమ్ముడితో కొద్దిసేపు కింద ఆడుకుంటాడు. కింద కొంచెం పెద్దగా ఉంటుంది ప్లేస్ ఆడుకోవడానికి పిల్లలు. అక్కడ మా కృపని వెళ్ళింది చూడండి, అక్కడ ఒక ఫ్యామిలీ ఉంటుంది అన్నమాట. మొత్తం 3 రూమ్స్ ఉంటాయి అక్కడ. పక్కనేమో వాచ్మెన్ వాళ్ళు ఉంటారు. కింద మొత్తం మెయింటెనెన్స్ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఇంటి ముందు కూర్చోవడం, ముగ్గేయడం, మెట్లు మొత్తం నీట్గా, ఇంటికి మంచి సేఫ్టీగా ఒక సీసీ కెమెరాలు కానీ పెట్టారు. ఒక 4 గేట్ దగ్గర ఒకటి, మెట్ల దగ్గర ఒకటి, ఇంట్లోకి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అని పెట్టిరు. మేము ఉండేది సెకండ్ ఫ్లోర్లో, ఇది వచ్చి గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. కింద ఆడుకోవడానికి పెద్దగా ఉంటుంది అన్నమాట ప్లేస్. మేము ఇల్లు చూడడానికి వచ్చినప్పుడు ఇట్లా కింద మంచిగా నీట్గా పెద్దగా ఉంది ప్లేస్, పిల్లలు ఆడుకోవడానికి మంచిగా సేఫ్టీగా సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్నిటికీ మంచి నీట్గా ఉంది ఇల్లు, బాగా నచ్చింది అనమాట. ఇటు సైడ్ స్టెప్స్ అనమాట పైకి వెళ్ళేది, మంచిగా అనిపించింది ప్లేస్. ఇక్కడ వెహికల్స్ కానీ ఎక్కువ రావు, మంచి ప్రశాంతంగా ఉంది ఏరియా కానీ మొత్తం, అందుకోసం ఇక్కడ తీసుకున్నాము. అటు సైడ్ వచ్చి 2 ఇంటికి 2 సైడ్లు ఎంట్రన్స్ ఉంటాయి, అటు సైడ్ ఒకటి ఇటు ఒకటి. ఇది వచ్చేసి ఒక షాప్ అనమాట, బట్టల షాపు.
ఇది వచ్చేసి ఇంటి ముందు. ఇటు సైడ్ అంత వెహికల్స్ అట్లా ఏం రావు, ఏ భయం ఉండదు. అంతా చిన్న పిల్లలే. మా విరాట్ కృపనంత ఏజ్ ఉన్న పిల్లలే చాలా ఉన్నారు పిల్లలు. ఈ గల్లీలో ఆడుకునేప్పుడు ఏ భయం ఉండదు, ఎక్కువ వెహికల్స్ కానీ ఏం రావు. చూడండి అక్కడ అంతా పిల్లలు ఉన్నారు. చాలా వరకు అంతా చిన్న పిల్లలు కాబట్టి మా విరాట్ వాళ్ళని చూసి బండి తీసుకుని వెళ్ళి కింద ఆడుకుంటుండే కొద్దిసేపు. ఇటు సైడ్ ఏరియా కానీ చాలా ప్రశాంతంగా సైలెంట్గా ఉంది అసలు. అక్కడ ఉండొచ్చి ఇక్కడ ఉంటే మాకు ఇంత కొత్తగా అనిపిస్తుంది. పిల్లలు ఎప్పుడైనా సరే కొంచెం మంచి వాతావరణంలో పెరగాలని మాకు అనిపిస్తుంది అనమాట. అందుకోసమే చూసి చూసి ఒక మంచి ప్లేస్ ఉన్న ఏరియాకి వచ్చినాం. మాకు అంత నచ్చింది, బాగుంది. ఇక్కడ కొంచెం సైలెంట్గా ఉంది, చూడడానికి కానీ మంచిగా ఉంది ఇల్లు అని ఇక్కడ తీసేసుకున్నాం. మెయిన్ మనకు గాలి, వెండ, వెంటిలేషన్ మంచిగా ఉన్నది ఇల్లు చూసి తీసుకున్నాం. ఒక 2-3 రోజులు వెతికి మంచిగా అనిపించిన ఇల్లే తీసుకున్నాం మేము. స్కూల్కి దగ్గర ఉండేటట్లు తీసుకెళ్ళి తీసుకురావడానికి దగ్గర ఉండేటట్టుగా చూసి తీసుకున్నాం అనమాట. స్కూల్ కానీ దగ్గరే అనమాట, నడుచుకుంటూ వెళ్ళి తీసుకురావచ్చు. ఇక్కడ వచ్చేసి సాయంత్రం టీ పెడుతున్నా. మా కృపని ట్యూషన్ పంపించేసి వచ్చాక టీ పెడుతున్నా. సాయంత్రం కొంచెం టీ తాగితే కొంచెం మైండ్ రిలీఫ్ ఉంటుంది. పని అంతా అయిపోయింది, టీ తాగుదామని టీ చేస్తున్నా. మేము తీసుకున్న ఇల్లు అక్క హోమ్ టూర్ చేయమని అడుగుతున్నారు, తప్పకుండా చేస్తామండి. అసలు యాక్చువల్గా ఈరోజు చేద్దాం అనుకున్నాం, చందన్నయ్య కొంచెం షూటింగ్ ఉంది. చందన్నయ్య వాళ్ళ ఇంట్లో ఖమ్మంలో వెంచర్లో అన్నయ్య వాళ్ళ ఇంట్లో షూటింగ్ ఉందంట. అందులో క్యారెక్టర్ని చేస్తావా జానీ అంటే చేస్తా అన్నయ్య అంటే నిన్న వెళ్ళారనమాట ఖమ్మం.